ఆఫీస్లో మీటింగ్ అరేంజ్ చేస్తారు. మీటింగ్ అరేంజ్ చేస్తే అక్కడ ఉన్న విరాట్ అయితే హెడ్గా కూర్చుంటాడు. ఇంతలో చంద్రకళ అయితే వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. మనం అప్పుడు అనుకున్నట్లుగానే ఈ షేర్స్ని మళ్ళీ సేల్ చేస్తున్నామని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఆ మాట విని మౌనంగా ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్లు ఇలా అంటూ ఉంటారు, ఓకే మనం అప్పుడు అనుకున్న డీల్ ప్రకారమే కదా ఇప్పుడు జరుగుతుంది, మాకు ఈ డీల్ ఓకే, అందరూ మీరు సైన్ చేసేస్తే చాలు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే సరే నేను ఇప్పుడే సంతకం పెట్టి మీకు ఇస్తాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శ్రీరాజ్ అయితే నేను దీనికి ఒప్పుకోను అని చెప్పి అంటాడు. అది విని చంద్రకళ, విరాట్ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఎలా మాట్లాడుతున్నారు అన్నయ్య అని చెప్పి చంద్రకళ అంటుంది. అప్పుడు మీరు ఏమన్నారు, ఇలాంటి తక్కువ రేట్లకి వెళ్తే మన కంపెనీ ఏమైపోవాలి, మనం నష్టపోమా బావగారు, ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పి అంటాడు. అది వినగానే విరాట్ అయితే శ్రీరాజ్ మాటలకు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శ్రీరాజ్ అయితే వాళ్ళందరి ముందు నేను ఈ డీల్కి ఒప్పుకోను, వ్యతిరేకిస్తాను మిమ్మల్ని అని చెప్పి అంటాడు. అది విని విరాట్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు అన్నయ్య ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు, ఇప్పుడు అందరి ముందు విరాట్ బావని చెడ్డ చేయడానికా అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీరాజ్ అయితే ఆ డీల్కి ఒప్పుకోకుండా క్యాన్సిల్ చేయమంటాడు. ఇక దాంతో వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.